గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్దాం. ఇప్పుడు మనం అమ్మ రాసినటువంటి పుస్తకం మనసుకున్న మూడు దోషాలు, అది మరి కట్టాలు ట్రస్ట్ మెంబర్ అయినటువంటి రాంబాబు గారి చేత మనం ఓపెన్ చేద్దాం. ముందుగా పుస్తకం గురించి అమ్మను కొంచెం వివరించమందాం.
గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి నిజంగా జీవభావం దైవభావం రెండు చూసుకుంటే మనం ఒక ఆత్మగా భూమి మీదకి వచ్చి ఎన్నో జన్మలు తీసుకున్న మనము మానవ జన్మలోకి వచ్చేకే మన నిజ స్థితి మనకి తెలుసుకునే అవకాశం ఒక్క మానవ జన్మకే ఉంది. అది మనం గురువు గారు వచ్చే వరకు మనకు అర్థం అవ్వలేదు చెప్పాలి అంటే. మరి గురువు గారు వచ్చాక నువ్వు జీవుడు కాదు, నువ్వు దేవుడివి అన్నారు. అనగానే మనందరం ఉలిక్కిపడ్డాం. కానీ దానికి ఆ దేవుడు దైవం నువ్వే భగవంతుడివి అని తెలుసుకోవడానికి ప్రతి మానవుడికి బయట అడ్డులు ఏమీ ఉండవు, కానీ మన మనసే మనకు అడ్డు తెలుసుకోవాలంటే. ఎందుకు అంటే దైవం వల్ల అయిన మనం భూమి మీదకి వచ్చి శరీరంలో ప్రవేశించి నేను జీవుణ్ణి జీవుణ్ణి అనుకుంటున్నాం, మర్చిపోయాం మన నిజ స్థితిని. గురువు వచ్చి గుర్తు చేసినా ఇంకా మనం ఆ స్థితికి ఆ స్థితిలో ఉండలేకపోతున్నాం. చూసుకుంటే మరి ఎందువల్ల ఉండలేకపోతున్నాం? మనసు ప్రభావం వల్ల ఉండే మానవుడు మనసు ఏం చెప్తే ఆ విధంగానే ప్రవర్తించగలిగే మానవుడు గురువు వచ్చాక నువ్వు మానవుడు కాదు దైవాన్ని దైవానివి అని చెప్పిన ఆ మాటల లోతుల్లోకి వెళ్ళి విచారణ చేసి వివేకంతో అధ్యయనం చేయలేకపోతున్నాడు అంటే కారణం వాళ్ళకున్న గత జన్మ సంస్కారం మరి సత్వగుణంలో లేకపోవడం.
తమో గుణం రజోగుణం ఏ కాస్త ఉన్నా గురువు చెప్పిన మాటలు తలకి సరిగ్గా ఎక్కువ. గురువు సత్యం చెప్తాడు, ఆ సత్యాన్ని అర్థం చేసుకునే శక్తి సాత్విక గుణం ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. అందుకే మన ఋషులు ఏమంటారంటే, సత్వగుణమే సత్యాన్ని తెలుసుకోవడానికి, అధ్యయనం చేయడానికి కారణం సత్వగుణమే. మనలో ఇంకా నమ్మకం లేదు అంటే మనకి ఇంకా పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ సత్వగుణం లేకపోవడమే. మరి సత్యాన్ని ఇప్పుడు చూడండి, మరి ఆత్మే భగవంతుడన్నా గురువు చెప్పినప్పుడు నమ్మినట్టు తలూపుతాం, ఇంటికి వెళ్ళి పూజ చేస్తాం. అంటే ఏంటి? ఇంకా ఎక్కడో భయం ఉంది. మరి ఆ భయానికి కారణం మనలో ఉన్న తమో గుణం, రజోగుణమే. అదే సాత్విక గుణంలో ఉన్నప్పుడు ఎన్ని విధాలు గురువు చెప్పినా మనం విన్నట్టు నటిస్తున్నాం, కానీ ఆచరణలో పెట్టేటప్పటికీ పాత సంస్కారాలు వాసనలు వదలలేక ఇంకా పూజలు చేస్తూ ఉంటాం, అంతే కదా. మరి నువ్వు శరీరం కాదు అన్నారు గురువు, నువ్వు ఆత్మవే అన్నాడు. మరి శరీరానికి ఈ ప్రపంచంలో అన్నీ కావాలి, మనస్సుకి కావాలి. మరి మనం సంకల్పాలు పెట్టి కోరుకుంటున్నామంటే మనం ఏ స్థితిలో ఉన్నాం? శరీర స్థితి, మనోస్థితి, ఈ రెండు స్థితులు ఎందువల్ల వచ్చాయి? తమో గుణం, రజోగుణం వల్ల. సాత్వికంలో ఉంటే నేను ఆత్మని అని ధైర్యంగా ఒప్పుకుంటాం, సత్యంలో జీవిస్తాం. ఇవన్నీ మన మనసుకున్న మాలిన్యాలు ఎన్ని విధాలుగా ఉన్నాయి అన్నది ఈ పుస్తకం ద్వారా తెలుసుకుని, అవి మనలో ఉన్నాయా లేదా అని మనకు మనం విచారణ చేసుకుని, చెక్ చేసుకుని, ఈ గుణాలు వదలకపోతే నేను దైవాన్ని కాలేను అని ఎవరికి వాళ్ళని తెలుసుకోవాలి. ఇన్ని పుస్తకాలు ఎందుకు అంటే ఆ మహాత్ములు చెప్పిన వాక్కులు ఇన్ని విధాలు మనసుకున్న మాలిన్యాలనండి, అజ్ఞానం అనండి, గుణాలనండి, సత్యాన్ని తెలుసుకునే స్థితి కలగలేకపోతున్నాం. మరి అవన్నీ ఇప్పుడు మీరు అందరూ ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అంటే, ఇంటి దగ్గర ఉన్న మాలిన్యం తొలగించడానికి టైం సరిపోదు. అందుకని మూడు రోజులు ఇక్కడ ఉండి ఇంటి చేస, సంసారం, సంఘం అన్ని చేసలు వదిలి మూడు రోజులు మీకోసం, మీరు మీ ఆత్మోద్ధరణ కోసం మీరు ఇక్కడికి వచ్చి అవకాశం ఉన్న చోట దీన్ని ఉపయోగించుకుంటున్నారు మీరు.
పండగ అయినా సరే మీరందరూ వచ్చారు అంటే మీకు ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందడంలో ఎంత తపన ఉందో మాకు అర్థమవుతుంది. ఆత్మజ్ఞానికి బ్రహ్మజ్ఞానికి సేవ చేయడం అంటే పరమాత్మకి సేవ చేయడమే. మరి పరమాత్మ అంత సంతోషిస్తాడు. ఇది కష్టమైన ఇష్టంగా భావిస్తున్నాం. మరి ఇలా ఎదగాలని కోరుకున్న మీ అందరికీ కూడా చిన్న చిన్న లోపాలు ఉండి మనం ఆగిపోతామేమో అని మీకు భయం ఉంది. ఆ లోపాలని ఎలా తొలగించుకోవాలి, మన మనసుకున్న మాలిన్యాలు ఏమిటి, దోషాలు ఏంటి, అవన్నీ పుస్తకాల ద్వారా తెలియపరిస్తే చదివి అవి తొలగించుకుని మనం ఇంకొంచెం ముందుకి వెళ్ళగలుగుతాం. అందుకే ఈ బుక్స్ అండి మీకోసమే. మరి thank you.
సరే, ఈ పుస్తకాన్ని రాంబాబు గారి చేత ఓపెన్ చేద్దాం. మరి ఓపెన్ చేసే ముందు అమ్మ రాస్తున్నటువంటి పుస్తకాల మీద ఆయన అభిప్రాయం ఒక్కసారి తెలుసుకుందాం.
నేను జనరల్గా బుక్స్ చదవడం చాలా తక్కువ. అంటే బేసిక్గా నేను చదువుతాను, కానీ నాకు ఒక ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను బేసిక్గా ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్. సో రోజు రోజు చదవకపోతే వర్క్ చేయలేము, దాని మీద ఉన్నంత కాన్సన్ట్రేషన్ చేయలేను. సారీ, ఎందుకంటే నాకు సేవశాస్త్రమే ముఖ్యము. నేను చేయగలిగింది నాకున్న ఇది పాయింట్ ఏంటంటే మనం ఈ సమా ఈ మూమెంట్కి సపోర్ట్ చేయాలి, అది ఎట్లా అట్లా అని ఆ విధంగా నేను చేస్తున్నాను. కానీ బుక్స్ చదువుతుంది చాలా తక్కువ. నేను బేసిక్గా నాకున్న నాలెడ్జ్ అంటే సారు చెప్పిన ఈ సూత్రాలు మట్టుకి పాటిస్తాను దాదాపు, అంతే. ఇది అంతకని నేను చెప్పలేను, సారీ. Thank you.
కూర్చోండి, పర్లేదు. ఓకే ఓకే, కూర్చోండి సార్. మనసుకున్న మూడు దోషాలు అమ్మ రాసిన పుస్తకం. సింహాసనం ఎక్కింది.
ఇది ఎక్కడిది
ఏమో.
మీరు పెట్టేస్తున్నారు,
సరే, ఎవరు వస్తారు చెప్పండి.
మీరు పిలుస్తూ
రాధా, నువ్వు తీసుకున్నావా? ఒక పుస్తకం తీసుకోలేదా? దా, అమ్మ పుస్తకం తీసుకుంది. నిన్న తీసుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. తీసుకున్న వాళ్ళు అంతా ఎందుకు? ఏ మీరు ఎవరు తీసుకోలేదా? మరి ఇంకా
తీసుకున్న వాళ్ళు ఎత్తుకున్నారు.
తీసుకున్న వాళ్ళు కాదు అబ్బా, తీసుకోని వాళ్ళు.
ఈ సబ్జెక్టు ఉత్తర గీతలో
ఎరా, నన్ను నువ్వేం తీసుకోలేదా? దా, ఎవరికి ఆవిడకోటి, రాధకోటి లేవండి. ఈ పక్క రండి, ఆయన దగ్గర తీసుకుని తిరగండి. పైకి రా.
ఉంది. నా పుస్తకం చదువు ఎక్కువ అమ్మ.
ఇంకా దమ్మా,
నేను తీసుకోలేదా?
ఆవిడకోటి
అలా
దా, ఈ పక్కరా. ఆవిడకి ఇవ్వండి. ఇంకో పుస్తకం.
లేవు, దాన్ని బుక్ ఇచ్చేమంటారు.
అయ్యా, ఆ పక్కుందే. ఇంకెవరు వచ్చారు? ఇక్కడ ఏదో వచ్చారుగా. నీ పేరేంటి? ఏ ఊరు? బట్టిగండ్రిగా.
తిరుపతి
సరే, ఇక సార్ పైకి ఎత్తి పట్టుకోండి ఫోటో.
తర్వాత దింపు
Thank you.
ఇది ఎవరు రారు, ఎవరు రారు.
ఇప్పుడు అమ్మ వ్రాసిన పుస్తకం హిందీలోకి ట్రాన్స్లేట్ అయింది. ఏమిటంటే బుక్కు
గురువు
గురు పూర్ణిమక విశిష్టత. అవునే చెప్పమను
చెప్పు
ఆవిడ పుస్తకం గురించి.
చెప్పాను క్లాసు.
అలా చెప్పు.
గురు పూర్ణిమ గురించి ఏమిటంటే, వ్యాస భగవానుడి పుట్టినరోజునే గురు పూర్ణిమ మనం జరుపుకుంటాం. అంటే వ్యాస భగవానుడు వచ్చే వరకు ఈ జ్ఞానం అంతా మరి పుస్తక రూపంగా లేదు, మౌఖికంగా గురువులు శిష్యులకి బోధించేవారు. మరి వ్యాస భగవానుడు ఈ జ్ఞానాన్ని అంతా కూడా నాలుగు వేదాలుగా వివరించి నాలుగు వేదాలని నాలుగు దిక్కులకి పంపి ప్రచారం చేసిన మూలాన ఆయన పుట్టినరోజుని గురు పూర్ణిమ విశిష్టతగా మరి దేశమంతా జరుపుకుంటుంది. అది అంటే జ్ఞానం ప్రపంచానికి అందించిన వాళ్ళకి అంత గొప్ప పేరు వస్తుంది. మనం కూడా జ్ఞానం ప్రచారం చేస్తే మనం కూడా వ్యాస భగవానుడికి పత్రిసారికి శిష్యులు అవుతాం. పత్రిగారు చెప్పకపోతే మనకి ఇవేమీ తెలిసేవి కాదు. అలాగే మరి పత్రిగారు వెళ్ళిపోయాక మన బాధ్యత ఇంకా మిగిలి ఈ జ్ఞానాన్ని మనం ఇంకా ప్రచారంలో చెయ్యాలి. అప్పుడు గురు పూర్ణిమ విశిష్టతను పొందే అవకాశం మనకు కూడా వస్తుంది. మరి ఇది అందరూ చదివి ఈ గురు పూర్ణిమ గురించి అందరికీ చెప్పాలి. ఎందుకు అని ఇక్కడ నేను ఎప్పుడూ ఒకటి అనుకుంటూ ఉంటాను, ఈ భూమి మీద ఎన్నో విషయాలు జనాలకి తెలియకుండా పుస్తకాల్లో నిక్షిప్తమై దాక్కున్నాయి. పత్రిగారు వచ్చాక ఆ దాక్కున్న పుస్తకాలన్నీ బయటకు వచ్చాయి. చూడాలండి, అప్పటి వరకు మనకు bhagavad gita ఒక్కటే తెలుసు, కానీ పత్రిగారు వచ్చాక పద్నాలుగు గీతలు ఉన్నాయని నాకు తెలిసింది. అలాగే శంకరాచార్యుల విశిష్టత, ఇట్లా మలయాళ స్వామి, అలా ఎన్నో పుస్తకాలు ఆయన సజెస్ట్ చేసి జ్ఞానం ఎలా పెంచుకోవాలని చెప్పారు. కాబట్టి మనం ఈ కొద్ది సమయంలోనే ఎన్నో నేర్చుకోవడం అయ్యింది. మరి గురువు గొప్పవాడైనప్పుడు శిష్యులు కూడా త్రికరణ శుద్ధిగా గురువుని నమ్మితే అంత గొప్పవాళ్ళు కూడా కాగలరు. మరి అంత ఇస్తారు గురువులు మనకి.
ఇది నాగేశ్వరరావు అని ఆయన ట్రాన్స్లేట్ చేశాడు, ఆయన రాలేదు కూడా.
హిందీ హిందీ ఎవరికి వచ్చు? నజీరునిసా
నిన్న తీసుకున్నా రావచ్చు, రా, ఇంకా బుర్ర స్లోగా వచ్చేస్తా.
హిందీ హిందీ వచ్చినాడు.
రా.
శ్రీనివాసరెడ్డి గారు రావాలి.
ఇంకెవరు హిందీ? ఇంకా
లేవు. రాధ హిందీ వచ్చా?
సరే. ఇంకా నేను రాసినటువంటి అతీంద్రియ శక్తులు అంటే లౌకిక శక్తియా అన్న దాని మీద మేడం కరెక్ట్ చేయడం జరిగింది. మరి ఆవిడ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం.
రెండు మొక్కలు చెప్పే.
ప్రిపేర్ ఏం చేయ తన బుక్ కదా నేను
చేసావుగా చెప్పు,
చెప్పలేదు.
చెప్పలేవు.
ముందుగా మనందరి గురువైనటువంటి పత్రి గారికి నా అనంతకోటి పాదాభివందనాలు. అలాగే రోజు మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ధ్యానంలోను జ్ఞానంలోను బ్రహ్మర్షి thatavarthy Veera Raghava Rao గారికి, thatavarthy బ్రహ్మ విద్వరిష్ట thatavarthy Rajyalakshmi అమ్మకు నా పాదాభివందనాలు. మీ అందరికీ నా నమస్కారాలు మాస్టర్స్. స ఈ బుక్ యాక్చువల్గా పుష్పలత మేడం అని రాశారు, తాడిపర్తి మేడము ట్రాన్స్లేట్ చేశారు.
ఆయన ట్రాన్స్లేట్ చేసి
జస్ట్ కరెక్షన్ అనేది నేను చేయడం జరిగింది. ధ్యానం ద్వారా ధ్యానం చేస్తూ ఉంటే, అంటే తీవ్రాతి తీవ్రమైన ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అతీంద్రియ శక్తుల్ని మనము ఎలా సంపాదించుకుంటాము అనేది ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. అది masters. Thank you. Thank you.
ఇది పుస్తకం. మరి హిందీ హిందీ వాళ్ళు
అదే తెలుగు అయితే స్పీడ్గా
హిందీ వచ్చా? దా మా కర్ణాటక వాళ్ళందరికీ హిందీ వచ్చేసింది. దా
వీళ్ళు పుస్తకాల్లో ఉన్నారా? వీళ్ళకి ఎక్కువగా
ఏమో
హిందీ వచ్చా మీ అబ్బాయికి?
సర్లేదా. దా అమ్మా, మేడం మైసూర్ నుంచి వచ్చారు, తీసుకోండి అమ్మా. ఆవిడ కూడా ఇవ్వండి. ఇంకా రండి సార్.
శ్రీనివాసరెడ్డి
శ్రీనివాసరెడ్డి ఉన్నాడా?
హిందీ రాదా?
మరే పుస్తకాలు ట్రాన్స్లేట్ చేసేస్తున్నాడు ఆయన. హిందీ కూడా ట్రాన్స్లేట్ చేస్తున్నాడు, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తున్నాడు, చాలా ఫాస్ట్గా చేస్తున్నాడు. పూణేలో ఉంటాడండి ఆయన. ఇంకా ఇంకా ఉన్నాయి. హిందీ వచ్చిన వాళ్ళు ఎవరు రావట్లేదు. నువ్వే మాట్లాడితే నువ్వే లేచిపోతావు.
అబ్బాయి
హిందీ వచ్చా? మరి ఇంకా తీసుకో. ఇగో ఇంకోటి ఇంకోటి ఉంది. ఆవిడ ఇచ్చేసారు కదా, మళ్ళీ ఏం తీసుకుంటాం. ఇంకోళ్ళు ఎవరు రండి.
వచ్చేస్తారు ఇటు నుంచి.
సరే జమున దా.
మీరు వచ్చాక హిందీ
ఏదో వచ్చేసింది. దా వచ్చా దామ్మ జమున తీసుకో. ఇప్పుడు అమ్మ పుస్తకం నాకెందుకో ఈరోజు మామూలుగా అరవై రూపాయలు ఈ పుస్తకం మనం ఫిఫ్టీ పర్సెంట్ ముప్పైకి ఇస్తున్నాం. ఈరోజు ఇరవై రూపాయలకి ఇవ్వాలని అనిపించింది నాకు. మరి ఎవరెవరు ఎన్ని పుస్తకాలు తీసుకుని పంచి పెడతారో చూస్తాను నేను ఈ పుస్తకాల్ని. Twenty rupees. అలాగే హిందీ పుస్తకాలు కూడా ఇరవై ఇరవై రూపాయలే,
నూట ఇరవై అరవై
మూడు ఇరవై అరవై. కావాలంటే అమ్మ పుస్తకాలు మీకు ఐదు పుస్తకాలు వంద రూపాయలు. రండి, ఇదిగో ఇది ఉంచండి ఇక్కడ సార్ది.
సారీ.
ఇలా పట్టుకోండి సార్. తెలుగు అంటే చూడు ఎన్ని. ఇగో పది.